Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు నల్ల నువ్వులతో హెయిర్ ప్యాక్ అనేది చూపించబోతున్నానండి. మరి ఈ నల్ల నువ్వులతో మనం ప్యాక్ ఏంటి అనుకుంటున్నారా? ఈ నువ్వుల నుండి తీసిన పాలతో మనం హెయిర్ ప్యాక్ అనేది చేయబోతున్నాము. ఈ నువ్వుల పాలు మనకు హెయిర్కి ఎంత మంచి రిజల్ట్స్ ఉంటాయి అంటే హెయిర్ థిక్గా పెరగడానికి, నల్లగా పెరగడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. thick హెయిర్ కావాలి, పొడవు హెయిర్ కావాలి అంటే కనుక నువ్వుల పాలు వారానికి ఒకసారి అప్లై చేస్తూ ఉంటే కనుక మీకు మంచి గ్రోతింగ్, షైనీనెస్, స్మూత్నెస్ అనేది హెయిర్కి వస్తుందండి. మనకు మెయిన్గా నువ్వులో కాల్షియం ఉంటుంది. జనరల్గా మనకు కాల్షియం డెఫిషియన్సీ ఉంటే కనుక ముఖ్యంగా మనకు బాడీలో ఏం రిజల్ట్స్ కనిపిస్తాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అంటే నెయిల్స్ అనేవి తొందరగా పెలుసుబారి ఊడిపోతూ ఉంటాయి. అంతేకాకుండా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఈ నల్ల నువ్వుల వల్ల మనకు ఐరన్ అందుతుంది, అలాగే కాల్షియం కూడా అందుతుంది. మంచి గ్రోతింగ్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. మనకు నల్ల నువ్వుల నూనె ఎలా అయితే పనిచేస్తుందో నువ్వుల పాలు కూడా హెయిర్కి అంత బాగా పనిచేస్తాయి. మరి దీన్ని ఎలా తీసుకోవాలి మనం పాలు అంటే, ఈ నువ్వులలో చాలా రాళ్ళు ఉంటాయండి. మనం ఒక టూ త్రీ టైమ్స్ దీన్ని బాగా కడుక్కోవాలి. వాష్ చేసిన తర్వాత వేడి నీళ్ళు అనేది యాడ్ చేసి నానబెట్టుకోవాలి. ఒకరోజు రాత్రి మీరు ముందుగానే నానబెట్టుకుంటే తెల్లవారికి బాగా నానిపోతాయి. మనం గ్రైండ్ చేసుకుంటే మిల్క్ అనేది చాలా బాగా వస్తుంది. మరి ఇప్పుడు దీన్ని టూ త్రీ టైమ్స్ వాష్ చేసిన తర్వాత నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా త్రీ టైమ్స్ వాష్ చేసిన తర్వాత మనకు చాలా నీట్గా వస్తాయి నువ్వులు అనేవి. ఇప్పుడు దీంట్లో వేడి నీళ్ళు మనం యాడ్ చేసుకొని నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఒక నైట్ అంతా నానబెట్టండి. నెక్స్ట్ డేకి నువ్వులు బాగా నానిపోతాయి. అప్పుడు నేను చూపిస్తాను. ఈరోజు నైట్ అంతా అలాగే పెట్టి నెక్స్ట్ డే నేను చూపిస్తాను ఫ్రెండ్స్. నల్ల నువ్వులను నైట్ అంతా నానబెట్టిన తర్వాత ఇలా అయ్యాయండి. మనకు వాటర్ వచ్చేసి బ్లాక్ కలర్లో ఉంటాయి. ఇవి మనం యూస్ చేయొద్దు. బట్ ఏంటంటే మీరు ఒకవేళ షాంపూ యూస్ చేస్తే కనుక షాంపూలో ఈ వాటర్ అనేది యాడ్ చేసుకొని షాంపూ చేయొచ్చు. చాలా మంచిది హెయిర్కి అయితే. సో ఇప్పుడైతే మనకు పాలకైతే ఈ వాటర్ యూజ్ అవ్వవు. వీటిని ఫస్ట్ మనం ఫిల్టర్ చేసుకొని నువ్వులను మాత్రం సపరేట్ చేసుకోవాలి. మనకి ఎంతవరకు నానతాయో అంత ఫ్రెష్గా తయారవుతాయండి ఇవి. ఇంకా కొన్ని వాటర్ కూడా నేను యాడ్ చేస్తున్నాను. నల్లగా ఉన్నదంతా ఈ నువ్వుల నుండి వెళ్ళిపోవాలి. వీటిని ఇప్పుడు గ్రైండర్ జార్లో వేసి మనం గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా ఫిల్టర్ చేసిన తర్వాత మనం నువ్వులను సపరేట్ చేసాము. వీటిని అన్నిటికీ గ్రైండ్ చేసుకోవాలి. ఈ వాటర్ని మీరు షాంపూ యాడ్ చేసుకొని షాంపూలో వాడండి. హెన్నా కూడా మీరు నానబెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. దీంట్లోనే మీరు కొంచెం coffee powder and tea powder వేసి కొంచెం డికాషన్ లాగా చేసుకొని ఇందులో హెన్నా కూడా నానబెట్టుకోవచ్చు. లేదు అంటే మీరు నార్మల్గా షాంపూ అయినా వాడచ్చు. కొంచెం షాంపూ యాడ్ చేసుకొని తలకు రుద్దుకొని కూడా చేయొచ్చు. జుట్టు అయితే చాలా నల్లబడుతుందండి దీనివల్ల. అంటే మనకు న్యాచురల్గా నల్లబడటం అనేది జరుగుతుంది ఈ వాటర్తోని. సో ఇప్పుడు ప్రొసీజర్లకు వెళ్ళిపోదాము. దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని లైట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ అయింది కదండి. ఇప్పుడు ఇందులో ఉన్న పాలను మనం సపరేట్ చేసుకోవాలి ఫిల్టర్ ద్వారా. సో నేను ఫిల్టర్ చేసి చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, నువ్వులతో పాలు అనేవి రెడీ అయిపోయాయి. చూసారు కదా మనకి ఎంత థిక్గా వచ్చాయి చూడండి ఒకసారి. వీటిని ఏంటంటే మీరు వారానికి ఒకసారి లేదంటే పది రోజులకు ఒకసారి జుట్టుకు మొత్తంగా పట్టించండి. పట్టించిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలాగే ఉంచేసుకోండి. ఫిఫ్టీన్ మినిట్స్లో కంప్లీట్ హెయిర్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుందండి మిల్క్ని. అప్పుడు మళ్ళీ ఇంకొక కోటింగ్ అనేది పట్టించండి. నేను ఒక వన్ కప్ నువ్వులైతే తీసుకున్నాను. అంటే మనం స్వీట్ బౌల్ తీసుకుంటాం కదా, ఆ స్వీట్ బౌల్ నువ్వుల్ని తీసుకున్నాను. తీసుకుంటే మనకి ఇంత మిల్క్ అనేది వచ్చిందండి. ఇలా మీరు మొత్తం బ్రేక్ ఇచ్చుకుంటూ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బ్రేక్ ఇచ్చుకుంటూ ఒక టూ త్రీ టైమ్స్ వరకు ఈ పాలను అనేది పట్టించండి. పట్టించిన తర్వాత టైం చూసుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే ఫార్టీ మినిట్స్, మీకు కుదిరితే వన్ అవర్ అయినా ఉంచేసుకోవచ్చు. తర్వాత మీరు హెయిర్ వాష్ అనేది చేసుకోండి. మీ హెయిర్ అసలు చెప్పలేనంత సిల్కీగా, స్మూత్గా, అలాగే థిక్గా చాలా పెరుగుతుందండి. చాలా ఫాస్ట్ గ్రోతింగ్ అనేది ఉంటుంది. మనకు దీంట్లో చెప్పాను కదా ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటుంది, ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయండి నువ్వులో, చాలా మంచిది హెయిర్కి. మరి ఒకసారి అయితే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మరి ఇప్పుడు ఈ నూనె ద్వారా వచ్చిన పిండి ఏదైతే ఉందో దీన్ని మీరు ఎండలో పెట్టుకొని బాగా ఎండిన తర్వాత శనగపిండి కానీ బియ్యం పిండి కానీ యాడ్ చేసుకొని మీరు ఒంటికంతా రుద్దుకోవచ్చు. పిల్లలకైనా స్నానం పోయొచ్చండి, ఎందుకంటే చాలా సాఫ్ట్గా అవుతుంది నువ్వులతో చేసింది కాబట్టి. మనము మీరు వేరేది ఏది కలపకున్నా పర్వాలేదు. ఒకవేళ చలికాలం వర్షాకాలం అయితే మీరు పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు స్నానం చేసే టైంలో. మరి ఫ్రెండ్స్, ఈ వాటర్ని మనం హెన్నాకి అలాగే షాంపూ ఉంటే షాంపూ ఏదైతే వాడుతున్నారో ఆ షాంపూ మిక్స్ చేసుకున్నా వాడుకోవచ్చు. మరి నేనైతే ఇందులో కుంకుడుకాయలు, షీకాకాయలు యాడ్ చేస్తున్నాను. ఒక నైట్ అంతా నానబెట్టి మనం షాంపూ చేసుకుంటే కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. అలాగే మందార పువ్వులు, మందార ఆకులు, మందార పువ్వులన్నీ నేను యాడ్ చేస్తున్నాను. మనకు ఏది వేస్ట్ అవ్వదండి ఇందులో, ప్రతిదీ మనం వాడుకోవచ్చు. ఓవర్ నైట్ నానబెడితే నాకు మంచి షాంపూ అనేది రెడీ అయిపోతుంది. మీ దగ్గర ఒకవేళ కుంకుడుకాయలు ఉంటే కనుక మీరు కూడా ఈ ప్రొసీజర్ ఫాలో అవ్వండి. షీకాకాయలు లేకున్నా పర్వాలేదు, కుంకుడుకాయలు, మందార పువ్వులు, ఆకులు ఏదున్నా, వేపాకులు ఏదున్నా మీరు యాడ్ చేసుకోవచ్చు. నిమ్మ నిమ్మకాయ తొక్కలు ఉంటే కనుక నిమ్మకాయ తొక్కలు కూడా యాడ్ చేసుకోండి. మరి చూసారు కదా ఫ్రెండ్స్, మనకు త్రీ రెసిపీస్ ఎలా రెడీ అయ్యాయో, ఏది వేస్ట్ కాకుండా. సో చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళు కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు అనేవి మీకు ముందు ముందు వస్తూ ఉంటాయి. మరి ఇదండి ఫ్రెండ్స్ మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.